హాయ్ నో, ఈరోజు గాలివీడు ప్రాజెక్టుకి వస్తున్నా. వచ్చినాను గమ్మున ఉంటామా? వీడియో చూసి మా ఎక్కువ వాళ్ళకి మా అన్నలు చూపిద్దామని చెప్పేసి ఒక వీడియో తీస్తా ఉన్నా చిన్నగా. ఎందుకంటే వాన మాత్రం భలే పడుతుంది నువ్వు, ఫుల్ వానలు ఉయ్యాలు వేసినారు. ఉయ్యాలు వాళ్ళు ఊగేది మనము అని. ఏమన్నా పార్క్ అంటే ఇది ఎంబీబీఎస్ పార్క్. ముప్పై రూపాయలు నువ్వు టికెట్, చిన్న గేమ్లే. చూడన్న పార్క్ ఏముందో రిచ్గా, మళ్ళీ పచ్చగా ఉండవు. వాన పడతా ఉండే జోరుగా. చూడండి పార్క్ అంట, ముప్పై రూపాయలు అంటున్నాను టికెట్ ఈ పార్కులో. ఇక్కడ బోర్డు వేసినారు, అంతా వెళ్ళిపోయింది పాపం. చూడన్న జలాశయం అంట, పుట్టలు గిట్టలు జోరుగా వచ్చేసినాయి. కట్లు గిట్లు భలే ఉన్నావు. ఏంటంటే జలాశయము ఇది వెలిగల్లు అంటనా, వెలిగల్లు జలాశయము అంట. అంత బొంపు కట్లు భలే ఉన్నాయి నువ్వు. శ్రీశైలం అడవిలోకి వచ్చేసినాము అనుకుంటే. ఏమన్నా పార్క్ ఏముందో, భలే పార్కు. పార్క్ అయితే పార్క్ అయ్యి కానీ భలే పార్కు నువ్వు ఏమన్నా కానీ. ఏం లేవు వా, ఒకరు లేరునా జనాలు. ఆదివారం వచ్చింటే ఉన్నిందమ్మా, ఈరోజు ఊరు లేరు నువ్వు. చెట్లు గిట్లు భలే ఉండే, ఏందో భలే సౌండ్ వస్తుంది. నా నీళ్ళు ఏమైనా పోతాండే ఏమో, గేట్లు ఎత్తింటే మేలే. అందరూ చూసేసిండ్రు, మేము కూడా చూసేసిందమ్మా. గేట్లు గిట్లు ఎత్తిండేదినా, లైట్గా లీకేజ్ ప్రాబ్లం. భలే ఉంది నువ్వు రైట్ ఏమన్నా కానీ. చూడండి కొండ ఏముందో, భలే కొండ. చూడండి ప్రాజెక్టు వెలిగల్లు ప్రాజెక్టు. నాలుగు గేట్లు ఉన్నాయినా, ఏం ఎత్తిందిలా. కొండ కూడా సూపర్గా ఉంది నువ్వు, చాలా పెద్ద ప్రాజెక్ట్ నా ఇది చూస్తా అంటే. చూడండి నువ్వు ఏముంది ప్రాజెక్టు, నీళ్ళు కిందంతా భలే ఉన్నట్లున్నాయి చూస్తా అంటే. అదంతా ఎక్కలనా, ఏమి పార్కునా, భలే పార్క్ ఉన్నట్లుంది చూస్తా అంటే. బాగా రౌండ్ ఇదే వేసినారు, చెట్లు గిట్లు నాటేసినారు. ఒక కంప చెట్లు చూడండి ఏమున్నాయో.
బా సరస్వతి ఆకులు ఉన్నాయి వర్షానికి. ఆ పైన అంతా రోడ్డునా, కదిరి కదిరి రోడ్డు అంట. వీళ్ళు ఎవరినో పెద్ద మనుషులు కూర్చోండారు ఈడ. ఒక మనిషి. అర్రే కుందేలు, భలే కుందేలునా, డస్ట్బిన్ అంట. ఆహాహా ఏం కూర్చొని చూడన్నా చల్లగా వానకి పాపము. గొడుగన్నా పడదాం అనుకుంటే ఎందుకులే అనేసి నాన్ని కొంచెం మతి బాగా పనిచేస్తుందని చూస్తున్నా. డస్ట్బిన్లు ఏం లేవు. నువ్వు జామ చెట్టు ఏమో ఉండే, జామకాయలు లేవు. ఉండింటే ఒక రెండు పెరుక్కొని తినుకుంటా అన్న పోయింది పొద్దు పోయేటట్లు. నేడుగా చెట్లు ఉన్నాయి, ఏం కాయలు గీయలు ఏం లేవు నువ్వు ఏమన్నా కానీ. ప్రాజెక్ట్ మాత్రం భలే ఉంది నా, పెద్ద ప్రాజెక్టు. పార్క్ కూడా బాగానే ఉంది చూస్తే. పైకి పోయేసి ఇంకా జలపాతాన్ని తీయాలన్నా, జలపాతాన్ని. ఇంకా చూడండి పార్కు, అద్భుతమైన పార్కు, అరిపించే పార్కు. అంతా ఎక్కడొచ్చినా కూడా గలీజ్ చేసి పెట్టేస్తారు నా మనోళ్ళు ఏమన్నా కానీ. చూడండి ఆయన అంత చెత్త అంతా వేసినారు పార్కుల్లో. డస్ట్బిన్ పాపం ఆయన అదే అదే పనిగా నిలబడుకున్నాడు కదనా కుందేలు, దాంట్లో వేయచ్చు కదా. ఎవడంటే ఆడు పోయేసేది కురుకురే ప్యాకెట్లు వేసేది. అంతా గలీజ్ చేయాలంటే ఫస్ట్ నువ్వు. చూడండి ఏముందో పార్కు, భలే పార్కు. చూడండి బస్సు పోతుంది ఎవరుగా పైన. అండి కదిరి కదిరి బస్సు. వా నా పై పోయి నీళ్ళు తీద్దాం జోరుగా, నడుచుకొని పోలేము. పార్క్ అయితే ఇంతటితో సమాప్తము. ఈ పార్క్ ముప్పై రూపాయలు అంటున్నా. చూడండి నా చెట్ల మీద ఏదేదో రాసి పెట్టినారు పాపము. భలే చెట్లు ఇవి, తాటి చెట్లు పెరిగినట్లు పెరిగినాయి. చెట్లను కూడా వదలలేదు నా పాపము. ఏందేందో రాసేసినారు పిచ్చి గీతలు. మా అట్ల తిరిగి ఇట్ల తిరిగి మళ్ళీ బండ్ల దగ్గరికి వచ్చేస్తున్నా. ఎట్టకేలకి పైకి వస్తున్నా, అట్ల తిరిగి ఇట్ల తిరిగి. చూడండి ఏముండాయి నీళ్ళు. అబ్బా ఏమి నీళ్ళు నా స్వామి, సముద్రానికి వచ్చినట్లున్నా నా బంగాళాఖాతంలో. బంగాళాఖాతము, ఖాతం కాని ఖాతము. ఆడు చూడన్నా ముందు పడవలు పెట్టింటారంట ఈడ, మళ్ళీ ఎత్తేసినారంట రిచ్గా. చూడండి వెలిగల్లు ప్రాజెక్టు కొండలు మాత్రం సూపర్గా ఉన్నాయి చూడండి. నా కొండ ఏముంది కొండ, అబ్బా భలే కొండ. ఇది రోడ్డునా? రోడ్డు మాకు తెలుసులేరా అంటారా, కదిరి రోడ్డు నువ్వు అది. చూడండి పార్కు మనం చూడలా ఇప్పుడు లోపల పార్కు, ఎంబీబీఎస్ పార్కు. ఈ మెడికల్ అంతా ఎక్కువ వస్తుంది ఇప్పుడు ధర్మంగా. చూడండి నీళ్ళు లీకేజ్ ప్రాబ్లం. చూడన్నా ఏం కట్టినారు గేట్లు ఎత్తేదానికి, పెద్ద పెద్ద ఇవేసి వచ్చేసినాయి. ఇక్కడ భలే ఉంటా అన్న కోతులు, ఈరోజు కోతులే లేవు పాపము, ఎడిగినా ఏమో. ఏమంటే చూడన్నా గేట్లు వీటి నుంచి పడితే అంతే సంగతులు కింద చూడాలి. బోర్డు వేయాల్సిందేనా శ్రద్ధాంజలి ఇది, వీటి నుంచి పడితే ఏం లేవు. చూడన్నా డబ్బులు దొరికా రెండు రూపాయలు ధర్మంగా. నేను ఎత్తుకుందాం అనుకుంటే మా ఫ్రెండ్ అదరా బదరా వేసుకుండేసా. ఏం ఏం ఏమన్నా చేసేది? ఏందో గ్రద్ద, గ్రంథ కాదు కొంగ, ఏడో బయట బయట కంట్రీ ఇది. అది ప్రాజెక్ట్ చూసానికి వచ్చిందినా జోరుగా.
వాడు అనిపిస్తాడు.
చూడండి కదిరి బస్సు కూడా వస్తుంది రిచ్గా. కదిరి రాయచోటి ఆల్ట్రా పల్లె వెలుగు అంటున్నా, ఆల్ట్రా పల్లె వెలుగు. ఇవి చూడన్నా ఏం కట్టినారు మోకులు, అబ్బా ఏంది నా స్వామి ఇంత ఉంది ప్రాజెక్టు ఏమన్నా కానీ. ఎంత పెద్దది నా రోడ్డు, ఎంత పెద్ద ప్రాజెక్టునా చూడండి ఏముండాయి నీళ్ళు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, నువ్వు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా, ఫాలో అవ్వన్నా, ఫుల్ షేర్ చేయండి. నువ్వు అన్నోళ్ళు అక్కోళ్ళు అందరూ వచ్చి చూడాల ఇది ఖచ్చితంగా షేర్ చేయండి.